దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు. ప్రేమించి ఆయన మరొక దినాన్ని మనకు దయాకిరీటముకి ఇచ్చినాడు. ఆరో నెల పదిహేడో తేదీన ఉదయకాలమందు ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే అయ్యుండినను నువ్వు నా వాక్యం గైకొని నా నామం ఎరగనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మాతో ఈ రీతిగా మాట్లాడాలని మీరు ఇష్టపడినందుకై వందనాలు ప్రభా. కాలము కాలగతులు మీవి. మీరు నా తండ్రి మమ్మల్ని నిర్ణయించినట్టుగా నడిపించాలనుకున్నారు మీరు. నీకు వందనాలు నా తండ్రి, నా ప్రభా. దయగలిగిన తండ్రి, ఎన్నో పర్యాయాలు ఎన్నో విధాలు చేసిన ప్రార్థనలకు జవాబు రాక బంధకములలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉంటున్న మా జీవితాలకు నేడు తెరతీయాలని మీరు ఇష్టపడినారు. తలుపు నేద్ద ఉన్నాను, తలుపు తట్టుతున్నాను అని అంటున్నారు. మా హృదయపు తలుపు మీరు ఎల్లప్పుడూ నీ పరిశుద్ధాత్మ చేత, నీ లేఖనాల చేత మీరు ద దర్శించడానికి ఇష్టపడుతున్నందుకే స్తుతిస్తున్నాను. కనికరించండి నాదా, దయ చూపించండి దేవా. ఎననొల్ల నోరగా మందమతులుగా ఉన్న మా జీవితాలను చక్కపరచండి. మీరు త్వరగా రానై ఉన్నారు దేవా. మా హృదయం అనే తల నా తండ్రి తలుపు తీయబడి తరుణం ఉండగానే నా తండ్రి వాక్యమును సంపూర్ణంగా హృదయంలోకి చేర్చుకొని ముద్రింపబడి దేవుని ఎదుట దేవా నా తండ్రి సంపూర్ణముగాను సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా ఉండటానికి కృపనివ్వండి, తోడైనండి, మాతో మాట్లాడండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఎంత గొప్ప దేవుని ప్రణాళిక. ఈ ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘములో ఉన్న దూతకు ఇలాగ రాయమని ఆయన సందేశం. దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయనేరకుండా, ఎవడు తీయ తినేరకుండా ఉండే ఒక గొప్ప సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా అని మొదలుపెట్టి ఈ రీతిగా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఎవడు ఏనారకుండా, ఎవరు తీయనేరకుండా, వేయటానికి ఆయనే హక్కుదారుడు, తీయటానికి ఆయనే హక్కుదారుడు కనుక ప్రతి పరిస్థితిని కూడా ఆయన ఒక గొప్ప ప్రణాళికతో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే మనము ఎనిమిది ఏడు ఎనిమిది చదివిన తొమ్మిదిలో ఈ రీతిగా ఉంది, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధము అబద్ధమును సాతాను యొక్క సమాజపు వారిని రప్పించు రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి సాగిలి పడి సాగిలి సాగిలి పడిచేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి తిని అని తెలుసుకున్నట్టు చేసేదను అని అంటున్నాడు. అంటే ఫిలదెల్ఫియలో ఉన్న వారికి ఈ సంగతులన్నిటిని తెలియజేస్తున్నాడు. నీ శక్తి కొంచెమే, నీకున్న బలం కొంచెమే అయినప్పటికీ నా వాక్యమును గైకొని దాని నిమిత్తమై నువ్వు అలయకుండా జీవించినావు గనుక నీ పక్షముగా నేను ఒక తాళపు చెవి ఉన్నది, ఆ తలుపు నీ ఎదుట తీయటానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. నీ ఎదుట ఎవరు వేయనేరడు, దాన్ని ఎవరు తీయనేరడు. వేసే అధికారం తీసే అధికారం నా చేతిలో ఉంది. నిన్ను నన్ను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఎన్ని సంవత్సరాల మించి మన ప్రార్థనలకు జవాబు రాక, ఏంది ప్రభా ఎంతకాలం మా జీవితాలలో నిర్బంధింపబడినట్టుగా ఉంది అన్ని పరిస్థితులు. ప్రభా ఈరోజైనా మీరు తలుపు తీయండి, మా పరిస్థితులన్నిటికీ ఆజ్ఞాపించండి అన్నట్టుగా మనము ఈరోజు వాక్యాన్ని సంతోషించి అంగీకరించవచ్చు. ఆయన ప్రణాళిక అలాగుంది. ఎందుకంటే ఆయన మన జీవితంలో కొన్ని కార్యాలు ఆయన చేయి కార్యములు బహు ఉత్తమైనవి. అందుకనే ఆ ఈ ఫిలదెల్ఫియా సంఘములో ఉండాల్సిన పదిలో అంటున్నాడు, నీవు నా ప్రేమ, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొని కనుక మీ భూమి నీ స్థలములు శోధించుటకు లోకమంతటి మీద రాబోతున్న శోధన కాలములో నిన్ను కాపాడేదను. ఏం చేస్తున్నంట? శోధన కాలములో నిన్ను నన్ను కాపాడుతాడంట. ఈ భూమి మీద రాబోతున్న ఇబ్బందులలో, ఇరుకులలో, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను, ఎవడును నీ కిరీటం అపహరింప ఏం చేయాలంట? నీ కిరీటమును నపకరింపకుండా నట్టు నీవు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమంటున్నాడు. జయించు వారిని నా తండ్రి నా నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగాను చేసి అందులోనే వాడు ఇక మీదట ఎన్నటికి వెలప ఎలపటికి పోడు. పోయినా నా తండ్రి ప్రేమ పరలోకములో నా తన్ నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చును. నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణమును పేరు కొత్త పేరు దాని మీద రాయబడెను అని చెప్పుచు ఈ సంగతులు రాయిచున్నాడు. ఎఫెసీ సంఘము లేక ఫిలదెల్ఫియా సంఘము, ఈ సంఘాలలో కొన్ని సంగతులన్నిటిని తెలియజేస్తూ వచ్చినాడు. శ్రమ దినమందు, ఇబ్బందుల దినమందు మనం చూస్తాం, ఎన్నో యూదులకు భయపడి వారు తలుపులు వేసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు వారి మధ్య ప్రత్యక్షమైనాడు. యోహాను సువార్త మనకి స్పష్టంగా మనకు అర్థమైద్ది. దేవుడు తన ప్రణాళిక వేరు, తన ఉద్దేశాలు వేరు. మనం ఊహించినట్టుగా కాదు, కానీ ఆయన ప్రణాళికలు బహు గొప్పగా ఉంటాయి. మన జీవితంలో అన్నీ కూడా నిర్బంధింపబడినట్టుగా ఉన్నాయి ఇప్పుడు. కానీ దేవుడు ఒకనాడు తలుపు తీసినప్పుడు అన్నీ కూడా మబ్బు పట్టిపోయినట్టుగా ఉంటుంటే దేవుడు నా పక్షముగా ఉన్నాడు అని ఆ రోజు బాసు బిందు కన్నీరు కారు కన్నీరు కన్నీరు ఆనంద బాష్పాలుగా వస్తాయి. ఇప్పుడేమో ప్రతి పరిస్థితుల్లో దేవుడు చూడటం లేదేమో, నా పరిస్థితులన్నిటికీ దేవుడు తలుపు వేసి ఉన్నాడు, తీయలేదు అని అంటున్నాడు. దేవుడు ఈరోజు అంటున్నాడు దేవుడు ఈరోజు అంటున్నాడు నీ ఎదుట తలుపు తీయ తీసి ఉన్నాను అంటున్నాడు. ఎవరు వేయనేరడు దాన్ని అని అంటున్నాడు. దావీదు ఎదుట పరిగెత్తిన నాలుగు పరిగెత్తినాడు. తర్వాత ఒక్కసారిగా యేసుప్రభువారు కలుగు చేసుకున్నప్పుడు తన ఎదుట ఏ శత్రువు నిలవటానికి గుండెలు లేకుండా అయిపోయినాయి. యేసుప్రభువారు తీసినప్పుడు ఎవరు కూడా పట్టరాని దీవెనతో నింపబడతారు. అడుగంటిపోయిన వ్యక్తి ఉన్నత శిఖరాలనంటే అంతగా పైకి ఎగురుతాడు. అది దేవుని ప్రణాళిక. అందుకనే తలుపు ఈ దినమును తీర్చి ఉన్నానంటున్నాడు. ఎందుకంటే నేను ఎవరిని వేయటానికి అధికారం ఇవ్వలే. పేతురుకు ఒక తాళపు చేయి ఇచ్చినాడు, నీకు నాకు ఒక తాళపు చేయి ఇచ్చినాడు. అది ఏమిటి అని అంటే ప్రార్థన అని తాళపు చేయి ఇచ్చినాడు. మనము ప్రార్థన చేయటమే ఆలస్యం, ఆయన తలుపు తీసేవాడుగా ఉంటాడు. మనం చూస్తాం, దేవుని ప్రణాళికను బట్టి, దేవుని ఉద్దేశమును బట్టి, దేవుని యొక్క మహోన్నతమైన సంకల్పమును బట్టి మనము ఎంతో గొప్ప ప్రణాళికను, గొప్ప ఉద్దేశాలు, గొప్ప ఆలోచనలు చూస్తాం. అవన్నీ కూడా మనం విశ్వసించినట్టుగా కొన్ని సంగతులు జరగవేమో కానీ ఆయన విశ్వసించినట్టుగా తప్పక జరిగేదిగా ఉంటాయి. అందుకనే కొరింథీయులకు రాసిన లూకా సువార్తలో కూడా మనకొక స్నేహితుడు ఉంటాడు. పదకొండో అధ్యాయం లూకా సువార్తలో తలుపు ఎద్దకు పోయి తలుపు తడుతూ ఉంటాడు. దారిలో నా స్నేహితుడు రానై ఉన్నాడు, నాకు రెండు రొట్టెలు కావాలి, నాకు మూడు రొట్టెలు కావాలి, నాకు బదులు ఇమ్మని అడుగుతాడు. అందుకనే యేసు ప్రభువారి యొద్దకు వచ్చి ఎవరైనా తలుపు తట్టిన యెడల ఆయన తలుపు తీస్తాడు. నువ్వు తలుపు తట్టడానికి సిద్ధంగా ఉన్నావా? ఎట్టి పరిస్థితులైనా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏ పరిస్థితులైనా మార్చడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. దాని కొరకే ప్రభు వేచి ఉన్నాడు, తలుపు తడుచున్నాడు. నీవు నేను ఆయన మన మరిని మన ప్రతి అవసరత లేక ప్రతి ఇరుకును ఇబ్బందిని తీర్చబడినట్టు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రేమ కలిగిన తండ్రి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు, నీ కృపను బట్టి, నీ దయను బట్టి మీరు ఏర్పరచుకున్నారు. ఇందుని బట్టి స్తుతిస్తూ మాతో మాట్లాడినందుకై వందనాలు. అయ్యా, మా హృదయం అనే తలుపు తట్టినావు కానీ అనేకమైన ఇరుకులో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం. తోమాను అవిశ్వాసపరుడుగా విశ్వాసుడుగా తీర్చిన నీవు మమ్మల్ని కూడా నా తన హృదయం అనే తలుపు తరి తట్టి మమ్మల్ని అవిశ్వాసపరులుగా కాక విశ్వాసులుగా తీర్చండి. అనేకమైన ఇబ్బందులు ఇరుకులు గుంటూ వెళ్తున్నాం, సహాయపడండి ప్రభా. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీరే సహాయపడండి. సంఘాలలో మరి వివాహాల కొరకు, చదువు నిమిత్తం, దేవా నా తన ఉద్యోగం, దేవా నా తండ్రి ఉద్యోగాల కాడ చాలా ఇబ్బంది ఇరుకులు, దేవా నా తండ్రి వర్షాకాలం ఉంది ఇల్లులు సరిగ్గా లేక నా తండ్రి అప్పులు, బాధలు, పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. మీరు ఏ దినమును మీ తలుపు తెరవండి, ఆకాశ వాకిళ్ళు విప్పండి, నీ బిడలను పట్టరాని దీవెనలతో నింపండి, సహాయం చేయండి, నీ చిత్తం నెరవేర్చండి. నీ కృపకు అప్పచెప్పుకుంటే యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.